భాగము 4. కుండలినీ శక్తి. నేటి ప్రపంచంలో కుండలినీ శక్తి గురించిన సాహిత్యం ఎంతో ఎక్కువ మోతాదులో చాలా విరివిగా లభ్యమవుతుంది. ప్రాచీన సంస్కృత గ్రంథాల ప్రకారం కుండలినీ శక్తికి 1000 పేర్లు ఉన్నాయి. నేను ఒక పండితునిగా కుండలినీ శక్తి అనే సంస్కృత పదం యొక్క అర్థాన్ని వివరించడానికి ఎలాంటి ప్రయత్నం చేయను. నేను ఎలాంటి డొంక తిరుగుడు లేకుండా నేరుగా ఆ క్లిష్టమైన అంశం గురించి వివరిస్తాను. అవును, నిజానికి కుండలిని అంటే సాహిత్యపరమైన అర్థం చుట్ట చుట్టుకుని ఉన్నది అని. అది విశ్వం యొక్క ఆదిశక్తి. మరొక మాటలో చెప్పాలంటే ఈ అనంత విశ్వం అసలు ఆ ఆదిశక్తి యొక్క స్థూల స్వరూపం. అయితే నేటి ఆధునిక శాస్త్రం విశ్వం యొక్క పరిధిని గురించి లెక్కలు వేస్తున్నట్లు ఈ ఆదిశక్తి యొక్క పరిధిని కూడా లెక్కించవచ్చని అనుకోకండి. ఈ ఆది పరాశక్తి యొక్క నిజస్వరూపం లేదా స్వభావం ఊహించలేనిది మరియు అతి రహస్యమైనది. కాబట్టి ఈ విశ్వశక్తి యొక్క పరిధిని మరియు పరిమాణమును గురించి ఎవరూ చెప్పలేరు. ఈ ఆది పరాశక్తి యొక్క అసలు నిజస్వరూపం ఏమిటి అనేది కేవలం ఈ విశ్వశక్తి స్వయంగా పరిచయం ఇవ్వాలి. ఇది కేవలం యోగ సాధనలో ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్న గొప్ప యోగులకు మాత్రమే తెలుస్తుంది. అయితే ఇక్కడ నేను ఒక పదాన్ని వాడుతాను. దీనిని బట్టి పాఠకులు విశ్వశక్తి యొక్క నిజస్వరూపాన్ని గ్రహించగలరేమో చూద్దాం. జ్ఞానవతి ఈ శక్తి. ఇది ఈ విశ్వంలోని పరాశక్తి. ఒక మానవునిలో మరియు భగవంతునిలో జ్ఞానంతో చైతన్యవంతమైనది ఈ శక్తి. ఎందుకంటే ఇది ఈ అనంత విశ్వంలోని ఆదిశక్తి కాబట్టి, లేదా బీజరూప శక్తి కాబట్టి. విశ్వశక్తి అయిన ఈ పరాశక్తి పరబ్రహ్మం కన్నా వేరుగా ఏమీ లేదు. విశ్వశక్తిగా రూపుదాల్చిన బ్రహ్మమే ఈ పరాశక్తి. కాబట్టి పాఠకులు తమ మనసులో నుండి ఆధునిక విజ్ఞాన శాస్త్రం విశ్వశక్తిని గురించి తర్కిస్తున్న ఆలోచనలను తీసిపడేయమని అభ్యర్థిస్తున్నాను. ఆధునిక విజ్ఞాన శాస్త్రం చర్చిస్తున్నదంతా కేవలం విశ్వశక్తి యొక్క స్థూల స్వరూపాల గురించి మాత్రమే. ఈ విధంగా అయితే పాఠకులు ఈ పుస్తకాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలరు.
విశ్వశక్తి అయిన ఈ ఆదిశక్తి తన సూక్ష్మ రూపం నుండి భౌతికమైన స్థూల రూపంగా ఎలా పరిణామం చెందుతుందనేది చాలా సంక్లిష్టంగా ఉంటుంది. నేను ఇంతకు ముందే చెప్పినట్లు తన సూక్ష్మ రూపాలలో ఈ పరాశక్తి జ్ఞానవతి, అంటే మానవుని మేధస్సు లేదా బుద్ధి కన్నా మించిన సామర్థ్యం కలిగినది మరియు ఒక స్వతంత్రమైనది ఈ విశ్వశక్తి. తన సూక్ష్మాతి సూక్ష్మమైన బీజ రూపంలో లేదా ప్రాథమిక రూపంలో లేదా తన ఆది స్వరూపంలో ఈ విశ్వశక్తి సర్వమూ తెలిసిన జ్ఞానవతి మరియు సర్వోన్నతమైన పరాశక్తి కూడా. ప్రాచీన యోగ శాస్త్రాలు చెబుతున్నట్లు పరబ్రహ్మం లేదా భగవంతునికి రెండు గుణాలు ఉంటాయని అందరూ నమ్ముతుంటారు. ఒకటి చలనరహితమైనది మరియు రెండవది చైతన్యవంతమైనది. చలనరహితమైనది ఎప్పటికీ మార్పులేనిది మరియు శాశ్వతమైనది అయిన విశ్వాత్మ. చైతన్యవంతమైనది విశ్వం లేదా ఎప్పుడూ మార్పు చెందుతూ ఉండే ప్రకృతి లేదా విశ్వశక్తి. అయితే ఒక నాణానికి రెండు వైపులు ఉన్నట్లు ఈ రెండు గుణాలని కలిగి ఉంటాడు పరబ్రహ్మం. కాబట్టి విశ్వశక్తి అయినా మరియు పరబ్రహ్మం లేదా భగవంతుడు అయినా రెండూ ఒకటే. ఈ రెండు గుణాలు ఎప్పటికీ విడిపోయి ఉండవు. అందువలన జ్ఞానవతి అయిన విశ్వశక్తి తన స్వభావాన్ని లేదా తన అసలు నిజస్వరూపాన్ని ఒక యోగ సాధకునికి తనే స్వయంగా పరిచయం చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే యోగ సాధనలో ఉన్నతమైన స్థితిలో ఉన్న యోగికి మాత్రమే విశ్వశక్తి తన పరిచయం ఇస్తుంది. ఈ స్థితిలో ఒక యోగి తన మనసునే ఒక ప్రయోగశాలగా మార్చి తన మనసుతోనే మనసుని గురించి ధ్యానం చేస్తుంటాడు. పరాశక్తి అయిన ఈ విశ్వశక్తి మనకు కనిపించే ఈ విశ్వంగా రెండు స్థాయిలలో సృష్టింపబడుతుంది. ఒకటి వ్యక్తిగత స్థాయి మరియు రెండవది సామూహిక స్థాయి. అంటే ఒక మానవుని యొక్క మనస్సాక్షికి కనిపించేది లేదా అనుభవమయ్యేది ఒక విశ్వం, మరియు మానవజాతి మొత్తానికి కలిపి సామూహికంగా అనుభవమయ్యేది మరొక విశ్వం. అయితే ఈ రెండు సృష్టి రచనలు ఎలా చేయబడ్డాయి అంటే రెండూ కలిసిపోయి చూడటానికి ఒకే సృష్టిగా ఈ విశ్వం అందరికీ అనుభవం అవుతుంది.
వ్యక్తిగత స్థాయిలో ఈ విశ్వం గురించి మనిషికి కలిగే అనుభవం లేదా అనుభవమయ్యే సత్యం కేవలం ఆ వ్యక్తికి మాత్రమే నిజం అవుతుంది. ఆ వ్యక్తి యొక్క మనసులో కూడబెట్టుకుని ఉన్న కర్మలు మరియు సంస్కారాల మీద ఆధారపడి ఈ విశ్వం ఆ వ్యక్తికి ఒక ప్రత్యేక రూపంలో అనుభవం కలిగిస్తుంది. అయితే ఇక్కడ పాఠకులు ఒక విషయాన్ని గమనించాలి. ఒక మానవునికి ఈ విశ్వం ఏ విధంగా కనిపిస్తుందో మిగిలిన తోటి మానవులకు కూడా దాదాపు అదే విధంగా కనిపిస్తూ ఉండటం మనం చూస్తున్నాం. ఇలా జరగటానికి కారణం మానవుని యొక్క శారీరక నిర్మాణం. అందరి మానవులలో ఒకే రకమైన శారీరక నిర్మాణం ఉన్న కారణం చేత ఇంద్రియాల మాధ్యమంగా అనుభవమయ్యే ప్రపంచం కూడా దాదాపు ఒకే విధంగా ఉంటుంది. ఒక వ్యక్తికి ప్రపంచం గురించి ఉన్న భావన మానవజాతి యొక్క సామూహిక అనుభవం చేత ఇంకా బాగా దృఢపడుతుంది. అయితే ఒక మానవుని యొక్క మేధస్సులో లేదా బుద్ధిలో కూడి ఉన్న సంస్కారాలు లేదా కర్మల యొక్క ఏకైక అనుభవం మాత్రం కేవలం ఆ వ్యక్తి యొక్క ఏకైక అనుభవం అవుతుంది. ఈ కారణం చేత ఒక వ్యక్తికి కనిపించే ఈ ప్రపంచం లేదా అనుభవమయ్యే ఈ లోకం కూడా కేవలం ఆ వ్యక్తి యొక్క ఏకైక అనుభవం అవుతుంది. ఒక వ్యక్తికి ఈ లోకంలో మంచిగా అనుభవం అయ్యేది మరొక వ్యక్తికి చెడుగా అనిపించవచ్చును. భ్రమపూరితమైన ఈ ప్రపంచంలో ఇది మాయగాక ఇంకేమిటి? ఇప్పుడు నేను ఈ భ్రమపూరితమైన ప్రపంచం యొక్క స్వభావం లేదా మాయ చేత మానవులు ఎలా ప్రభావితం అవుతారనే విషయం మీద చర్చిస్తాను. మానవుని యొక్క అన్ని భ్రమలకు కారణం ఈ విశ్వశక్తి. అలాగే ఆ భ్రమలను పుట్టించేది కూడా ఈ విశ్వశక్తి. అందువలన ఈ విశ్వశక్తి ఎలా పనిచేసుకుంటూ పోతుందంటే మానవుని యొక్క భ్రమలను ప్రతిక్షణం ప్రభావితం చేస్తుంది. అంటే మానవునికి ఎల్లవేళలా ఈ భ్రమపూరిత ప్రపంచాన్ని మనసులో ధారణ చేస్తూ ఉంటుంది. అయితే ఈ భ్రమపూరితమైన మాయా ప్రపంచం మనిషి గాఢమైన నిద్రలోకి జారుకున్నాక మాయమవుతుంది లేదా విలీనమై కేవలం బీజరూపంలో ఉండిపోతుంది. తిరిగి మనిషి నిద్ర నుండి మేల్కొనగానే లేదా మనసు నిద్ర నుండి లేదా సుషుప్తి నుండి జాగృతావస్థలోకి జారుకోగానే ఈ భ్రమపూరితమైన ప్రపంచం వ్యక్తిగత స్థాయిలో పునరావృతమవుతుంది.
సామూహికంగా మానవజాతి మొత్తానికి మాత్రం కేవలం ఒక యుగం యొక్క అంతంలో మాత్రమే సృష్టి విలీనమైపోతుంది. తిరిగి మరొక క్రొత్త యుగం ఆరంభం కాగానే సమిష్టి స్థాయిలో సృష్టి రచన సామూహికంగా మానవజాతి కోసం జరుగుతుంది. ఈ విషయం గురించి ఇంకా విపులంగా వివరిస్తాను. ఒక మనిషికి అనుభవమయ్యే ఈ బాహ్య ప్రపంచం అనేది ఆ వ్యక్తి యొక్క అంతరం యొక్క ఛాయ లేదా ఆ వ్యక్తి యొక్క మనస్సులో ముద్రింపబడి ఉన్న సంస్కారాలే. ఒక మనిషి అద్దం ముందు నిలబడి ఎలా తన శరీరం యొక్క రూపాన్ని తిలకిస్తాడో అదేవిధంగా తన మనసులో ఉన్న సంస్కారాలే ఆ వ్యక్తికి భ్రమపూరితమైన మాయా ప్రపంచంగా తన యొక్క దైనందిన జీవితంలో అనుభవం అవుతూ ఉంటుంది. ఇక్కడ ప్రపంచం భ్రమపూరితమైనదని ఎందుకు అనబడుతుందంటే, ఆ వ్యక్తికి అనుభవం అయ్యేది అంతా అద్దంలోని తన ప్రతిబింబం లాంటిదే. అంటే బయట ఏమీ లేదన్నమాట. అది కేవలం మానసికమైన అనుభూతి మాత్రమే. ఒక వ్యక్తి తన ఇంద్రియాల మాధ్యమంగా ప్రతి క్షణం మానసికమైన మరియు భౌతికమైన ఎన్నో అనుభూతులకు లోనవుతూ ఉంటాడు. ఈ అనుభూతులన్నీ సంస్కారాల రూపంలో మనస్సు మీద ముద్రింపబడతాయి. ఒక విధంగా ఒక వ్యక్తి ఎన్నో సంస్కారాలని తన ప్రస్తుత జన్మలోనే కాక ఎన్నో జన్మల నుండి కూడబెట్టుకుని ఉంటాడు. ఈ సంస్కారాలే ఒక మనిషి యొక్క విధిరాతకు కారణాలు. వాటి ఫలితంగానే ఆ వ్యక్తికి జీవితం అనుభవం అవుతూ ఉంటుంది. కాబట్టి ఒక మనిషికి తన దైనందిన జీవితంలో కలిగే అనుభవం అంతా బయట శూన్యంలో ప్రతిబింబించే తన మనస్సే. అంటే ఇక్కడ అనుభవం అయ్యేది అంతా మానసికమైన విషయం మరియు అనుభవాలు కూడా మళ్ళీ తిరిగి ఇంద్రియాల మాధ్యమంగా మనస్సు మీద ముద్రింపబడతాయి. అందువలన ఈ బాహ్య ప్రపంచం యొక్క అస్తిత్వం కేవలం మానసికంగా అనుభవమయ్యేది మాత్రమే. ఇంతకు మించి దీనికి మనుగడ అనేది లేదు. అయితే పాఠకులందరినీ ఒక విషయం మాత్రం గుర్తుంచుకోమని అభ్యర్థిస్తున్నాను. ప్రతి మనిషి ఇంతకు పూర్వం ఎన్నో జన్మలెత్తి ఉంటాడు. ఆత్మసాక్షాత్కారం లేదా మోక్షం పొందే వరకు తిరిగి మళ్ళీ జన్మలు ఎత్తుతూనే ఉంటాడు. కాబట్టి ఒక వ్యక్తి అనుభవించే జీవితం లేదా భ్రమపూరితమైన మాయా ప్రపంచం ఆ వ్యక్తికి మాత్రమే సంబంధించిన ఒక విశేషమైన సృష్టి రచన అనవచ్చు మరియు అది ఆ వ్యక్తికి మాత్రమే నిజమవుతుంది.
ఉదాహరణకు, ఒక వ్యక్తి ప్రతిరోజు ఎంతోమందిని కలుస్తూ ఉంటాడు. అతడిని కలిసే ఆ వ్యక్తులందరూ కేవలం ఒక మాధ్యమం మాత్రమే. అంటే ఆ వ్యక్తి తన యొక్క వ్యక్తిగత ప్రపంచాన్ని అనుభూతిగా పొందడానికి మిగిలిన వ్యక్తులందరూ ఒక మాధ్యమంగా ఉపయోగపడుతున్నారన్నమాట. ఇంతకు మించి బాహ్య ప్రపంచం అనేది ఆ వ్యక్తిని ఏ విధంగానూ ప్రభావితం చేయలేదు. అసలు బాహ్యంగా ఏదైనా ఉంటేగా ప్రభావితం చేయడానికి. ఒక వ్యక్తికి తన మనసులోని సంస్కారాల ఫలితంగా కలిగే అనుభూతి మాత్రమే నిజం. అయితే ఈ నిజం అనేది శాశ్వతమైనది కాదు, కేవలం భ్రమపూరితమైన అనుభవం మాత్రమే అవుతుంది. ఈ అనుభూతి అనేది మరలా ఆ వ్యక్తి తన మనసులో కూడబెట్టుకుని ఉన్న సంస్కారాల మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఒక వ్యక్తి ఈ ప్రపంచంలో తను అనుభవిస్తున్న విషయాలకు మిగిలిన మానవులెవరిని కారణం అనలేడు. ఎందుకంటే వాళ్ళంతా ఆ వ్యక్తికి కేవలం ఒక మాధ్యమం మాత్రమే అవుతారు కాబట్టి. ఇది ప్రతి మనిషి తన మనసులో జీర్ణించుకోవలసిన ఒక చేదు నిజం. అసలు ఒక మానవుడు ఈ పద్ధతి ప్రకారం తప్ప ఇక ఏ ఇతరమైన పద్ధతి ద్వారా నిర్మితం కాలేదు. ఇదే విధంగా ఒక మనిషి తన తోటి మానవులకు కూడా ఒక మాధ్యమం అవుతాడు తప్ప ఎవరికి కావాలనుకున్నా ఎలాంటి సహాయం లేదా కీడు చేయలేడు. ఇంకా చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఏ మనిషికి ఎవరి సహాయం అవసరం లేదు. ఇప్పుడు పాఠకులందరూ మానవులకు అనుభవమయ్యే ఈ బాహ్య ప్రపంచం అనేది భ్రమపూరితమైనదని మరియు మాయా ప్రపంచం అని సులువుగా అర్థం చేసుకోగలరని భావిస్తున్నాను. ఈ బాహ్య ప్రపంచానికి లేదా దీని మనుగడకు శాశ్వతమైన ఆధారం అనేది ఏమీ లేదు. కేవలం ప్రతి క్షణం మారుతూ ఉండే ఒక భ్రమపూరితమైన అనుభూతి మాత్రమే. దీని అస్తిత్వానికి ఉన్న అసలు కారణం మాత్రం సంస్కారాల రూపంలో ఒక మనిషి యొక్క అంతరములోనే ఉన్నది మరియు ఆ వ్యక్తి యొక్క ఇంద్రియాల మాధ్యమంగా శూన్యంలోకి పంపించబడి ఆ వ్యక్తి యొక్క మనస్సు మీదకు మళ్ళీ ఒక అనుభూతిగా ప్రతిబింబించబడుతుంది. కాబట్టి ఈ విధంగా శూన్యంలోకి పంపించబడినవి మరియు శూన్యం అనే అద్దంలో ప్రతిబింబించే మానవుని యొక్క సంస్కారాలే ఆ వ్యక్తికి ఒక మాయా ప్రపంచాన్ని వ్యక్తిగత స్థాయిలో సృష్టిస్తాయి.
ఒక వ్యక్తి నిద్రలో స్వప్నంలోకి జారినప్పుడు ఆ వ్యక్తికి ఒక క్రొత్త ప్రపంచం సృష్టింపబడుతుంది. స్వప్నం మారినప్పుడు మరొక క్రొత్త ప్రపంచం సృష్టింపబడుతుంది. స్వప్నం యొక్క అనుభూతి ఉన్నంత వరకు భౌతిక ప్రపంచం ఎంత నిజమైనదో స్వప్న ప్రపంచం కూడా అంతే నిజం. రెండింటి యొక్క స్వభావం ఒకటే. అయితే మనం జాగృత స్థితిలో ఉన్నప్పుడు స్వప్నం గురించి ఈ విషయాన్ని అంగీకరించలేకపోతాము. అది కేవలం ఒక మానసిక అనుభవం మాత్రమే అని కొట్టిపారేస్తాం. అంటే స్వప్నం కూడా భౌతిక ప్రపంచం వంటిదే అన్న విషయాన్ని మనిషి జాగృత స్థితిలో అంగీకరించలేడన్నమాట. ఒక వ్యక్తి గాఢమైన నిద్రలోకి వెళ్ళినప్పుడు స్వప్న ప్రపంచం మరియు జాగృత స్థితిలో అనుభవంలోకి వచ్చే భౌతిక ప్రపంచం రెండూ విలీనమైపోతాయి. ఆ వ్యక్తికి గాఢమైన నిద్రలో తన మనుగడకు సంబంధించిన వివేకం అసలు ఉండనే ఉండదు. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క అహం నిద్రలో సంపూర్ణంగా విలీనమైపోతుంది కాబట్టి. కనుక ఒక ప్రత్యేకమైన సృష్టి యొక్క అనుభవం అనేది అసలు ఉండనే ఉండదు. నేను లేదా నా అనే భావన విలీనమైపోతుంది. లేదా తాను భగవంతుని నుండి వేరుగా మనుగడ సాగిస్తున్నాననే భావన విలీనమైపోతుంది. ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి జాగృతావస్థలోకి వచ్చినప్పుడు భౌతిక ప్రపంచం ఎప్పటి వలె మళ్ళీ సృష్టింపబడుతుంది. అయితే ఆ వ్యక్తి యొక్క జ్ఞానావస్థలో ఎలాంటి మార్పు ఉండదు. ఏ జ్ఞానంతో సుషుప్తి లేదా నిద్రలోకి జారుకున్నాడో ఆ వ్యక్తి తిరిగి మరలా అదే జ్ఞానంతో మరియు భౌతిక ప్రపంచం యొక్క స్మృతులతో జాగృతావస్థలోకి వస్తాడు. ఇక్కడ పాఠకులు ఒక విషయాన్ని గుర్తించాలి. నిద్రలో భౌతిక ప్రపంచం విలీనమవడం అంటే అది సమాధితో సమానమైన అవస్థ ఏమీ కాదు. నిద్రలో భౌతిక ప్రపంచం బీజరూపంలో ఉండిపోతుంది. అందువలన సమాధి స్థితి యొక్క లాభం ఉండదు. ఒక వ్యక్తి సమాధి స్థితిలోకి వెళ్ళి తిరిగి మరలా భౌతిక ప్రపంచంలోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి యొక్క జ్ఞానంలో ఎంతో మార్పు వస్తుంది. ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతమైన స్థాయికి చేరుతాడు. అయితే నిద్ర అనేది కూడా సమాధి స్థాయికి వ్యతిరేకమైన సమాధి లాంటి అవస్థ అని చెప్పవచ్చును.
అదేవిధంగా ఒక వ్యక్తి స్వప్నం నుండి జాగృతావస్థలోకి ప్రవేశించగానే ఆ స్వప్నం యొక్క అనుభూతి మనస్సు మీద ముద్రింపబడి ఉంటుంది. అయితే మనం దైనందిన జీవితంలో జరిగే ఎన్నో విషయాలను గురించి ఎలా మరిచిపోతామో అదేవిధంగా స్వప్నం యొక్క స్మృతులు కూడా మరచిపోబడతాయి. ఈ కారణం చేతనే మనుషులలో తమ యొక్క గత జన్మల జ్ఞానం ఉండదు. కాలం గడిచే కొద్దీ గత జన్మల జ్ఞాపకాలు కూడా మసకబారిపోతాయి. ఈ చిన్న కారణం చేతనే మానవులకు తమ గత జన్మల అనుభూతి గుర్తుండదు. అంతే తప్ప కారణం మరేమీ కాదు. ఈ విషయం గురించి మరీ ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. కాబట్టి ఈ భ్రమపూరితమైనది మరియు అశాశ్వతమైనది అయిన వ్యక్తిగత స్థాయిలోని మాయా ప్రపంచాన్నే ఈ భూమి మీద చలామణిలో ఉన్న భాషలలో జీవితం అంటారు. ఒక మానవుని ఆత్మలో నుండి అదే మానవునికి ధారణ చేయబడిన సృష్టిని వ్యక్తిగత స్థాయిలోని సృష్టి అని, మరియు పరబ్రహ్మం నుండి అదే పరబ్రహ్మానికి ధారణ చేయబడిన సృష్టిని సామూహిక స్థాయిలోని సృష్టి అని అంటారు. అయితే ఇక్కడ పాఠకులందరి దృష్టిని ఒక ముఖ్యమైన విషయం మీదకు తీసుకువస్తాను. అది ఈ విశ్వంగా పరిణామం చెందిన ఆదిశక్తి గురించి. శక్తి ఎప్పుడూ తన మూలమైన బ్రహ్మం లేదా ఆత్మ నుండి వేరుపడుట అనేది ఎప్పటికీ జరగదు. ఎప్పుడూ రెండూ కలిసే ఉంటాయి. ఒక మానవునికి తన వ్యక్తిగత స్థాయిలో భ్రమపూరితమైన మాయా ప్రపంచంగా రూపుదాల్చే విశ్వశక్తి ఆ మానవుని యొక్క జీవితం. అయితే ఇది ప్రతిక్షణం మారుతూ ఉంటుంది. ఇది తెర మీద ప్రదర్శింపబడే చలనచిత్రం మాదిరిగా ఉంటుంది. అయితే యంత్రం, కిరణాలు మరియు తెర అన్నీ ఒకటే. దానినే వ్యక్తిగత స్థాయిలో ఆత్మ మరియు సమిష్టి స్థాయిలో బ్రహ్మం అంటారు. అంటే ఒక మానవునికి తన అంతరంలో ఆత్మ నుండి విశ్వశక్తి ముందుగా శరీరంగా రూపం దాల్చి ఆ తరువాత శరీరములోని ఇంద్రియాల మాధ్యమంగా బయట శూన్యంలోకి ప్రసరింపబడే నాటకాన్ని జీవితం అని చెప్పవచ్చును. ఈ భాగంలో పైన రాసిన విషయాన్ని సంక్షిప్తంగా చెబుతాను.
ఒక గురువు యొక్క కృప వలన మానవుని అంతరంలో భ్రమపూరితమైన ప్రపంచాన్ని లేదా సృష్టిని ధారణ చేస్తున్న విశ్వశక్తిని వ్యతిరేక దిశలోకి మళ్లించినప్పుడు ఆ విశ్వశక్తి నిదానంగా తన సృష్టి కార్యక్రమాన్ని విరమించుకొని తన మూలమైన ఆత్మలో విలీనం లేదా లయమైపోవడం ప్రారంభిస్తుంది. దీర్ఘకాలిక యోగ సాధన తర్వాత ఆ వ్యక్తి సమాధి అనే స్థితిలోకి అడుగు పెట్టడం మొదలు పెడతాడు. వ్యక్తిగత స్థాయిలో ఆ వ్యక్తి కోసం సృష్టింపబడిన చలనచిత్రం లాంటి జీవితం అనే నాటకం తొలగింపబడటం మొదలవుతుంది. తెర మీద ప్రసరింపబడే జీవితం అనే నాటకం తొలగిపోయే కొలది ఆ వ్యక్తి అంతరంలో ఆత్మజ్ఞానం లేదా పరబ్రహ్మ జ్ఞానం నిండిపోవడం లేదా సాక్షాత్కరింపబడుట మొదలవుతుంది. ఈ శక్తి ఒక మానవ శరీరంలో వెన్నెముక క్రింది భాగంలో గుదము మరియు జననేంద్రియాల నడిమధ్య కేంద్రీకృతమై ఉన్నది. ఈ శక్తి ఒకవైపు సమిష్టి స్థాయిలో మానవ జాతికి భ్రమపూరితమైన మాయా ప్రపంచాన్ని ధారణ చేస్తుంది మరియు మరోవైపు వ్యక్తిగత స్థాయిలో ఒక మానవునికి కూడా మరొక ప్రపంచాన్ని ధారణ చేస్తుంది. ఒక మానవుడు ఏ విధంగా తనను తన శరీరం యొక్క నాథుడని భ్రమపడతాడో అదేవిధంగా భగవంతుడు కూడా తనను జగత్తు అనే ఈ ప్రపంచానికి తాను జగన్నాథుడని భ్రమపడుతూ ఉండవచ్చును. ఆది పరాశక్తి యొక్క భ్రమింపజేసే స్వభావం లేదా మాయ వలన బ్రహ్మాన్ని లేదా భగవంతుణ్ణి ఎన్నో సంస్కృత గ్రంథాలలో జగన్నాథుడని కూడా అనడం జరిగింది. అందువలన సంస్కృత గ్రంథాలన్నీ ఈ శక్తిని మహామాయ అని కూడా ప్రస్తుతించాయి. కనుక విశ్వం యొక్క తల్లి అయిన ఈ పరాశక్తికి వినయపూర్వక ప్రణామములతో ఆమెను భగవంతునికి సైతం తెలియని ఆది పరాశక్తి అని లేదా ది పవర్ అన్నోన్ టు గాడ్ అని పిలుస్తూ వందనం చేస్తున్నాను. మానవుడు నిజానికి భగవంతుని యొక్క లేదా బ్రహ్మాండం యొక్క సూక్ష్మ స్వరూపం. కనుక భగవంతుని శక్తి యొక్క ఈ విశ్వలీలను గమనించండి. మరలా ఈ విశ్వలీల అంతా భగవంతునిదే. అంటే భగవంతుడే స్వయంగా తన సొంత శక్తిని తననే భ్రమింపజేసే విధంగా మరియు తను భ్రమపడినట్లు నాటకం ఆడుచూ ఉన్నాడని అర్థం చేసుకోవచ్చును.
అందువలన బ్రహ్మం యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడం లేదా ఆత్మసాక్షాత్కారం పొందటం అనేది అంత కఠినంగా ఉంటుంది. అన్నింటికన్నా ముందు ఈ పరాశక్తి పరబ్రహ్మం నుండి ఉద్భవించి సమిష్టి స్థాయిలో ఈ విశ్వంగా పరిణామం చెందుతుంది. ఆ తరువాత భగవంతుడు తనకు తానే అనేకమైన మానవులుగా అవతారాలు ఎత్తుతాడు. ఆ తరువాత భగవంతుని యొక్క ఈ శక్తి ప్రతి మానవునికి వ్యక్తిగత స్థాయిలో ఒక ప్రపంచాన్ని సృష్టిస్తుంది. వ్యక్తిగత స్థాయిలో మానవ జాతికి సృష్టింపబడిన ఈ ప్రపంచాలన్నీ ఒకదానితో మరొకటి కలుపబడి అన్నీ కలిసి ఒకే ఒక భ్రమపూరిత ప్రపంచంగా కనిపించేటట్లు లేదా అనుభవమయ్యే విధంగా చేయబడతాయి. ఆ తరువాత ఈ పరాశక్తి ఎందరో దేవుళ్లను ఈ అనంత విశ్వంలో సృష్టిస్తుంది లేదా పరబ్రహ్మమే వీళ్ల మాదిరిగా అవతరించడం జరుగుతుంది. వీళ్ళందరినీ ఈ అనంత విశ్వంలో ఒక్కొక్క ప్రాంతానికి జగన్నాథుడనే రూపంలో నియమించడం జరుగుతుంది. ఆఖరిగా ఈ పరాశక్తి లేదా విశ్వశక్తి సంస్కృత గ్రంథాల ప్రకారం ఈ అనంత విశ్వం యొక్క నిగూఢమైన లోతుల్లో లెక్కకు మించిన జగత్తులు లేదా ప్రపంచ వ్యవస్థలు దాటిన తరువాత ఆనంద సాగరం లేదా పాల సముద్రం నడుమ మణిద్వీపం అనే దీవిలో కేంద్రీకృతమై ఉన్నది. దీనిని బట్టి పాఠకులందరూ ఏమని అర్థం చేసుకోగలరు? ఈ విశ్వశక్తిని గురించి ఊహించడానికి మరియు అర్థం చేసుకోవడానికి అతి కష్టమైన సిద్ధాంతపరంగా చూస్తే ఆత్మసాక్షాత్కారం అనేది ఎవరికైనా ఏ క్షణంలో అయినా జరగడానికి అవకాశం ఉన్నది. ఆత్మసాక్షాత్కారం లేదా ఆత్మజ్ఞానం వలన ఈ విశ్వశక్తి లేదా పరాశక్తి యొక్క స్వభావం అనేది ఏ వ్యక్తికైనా పరిచయం అవడం జరుగుతుంది లేదా ఈ శక్తి యొక్క జ్ఞానం ప్రత్యక్షంగా అనుభవం అవుతుంది. ఆకాశం ఈ శక్తి, సమయం ఈ శక్తి, ప్రాణం ఈ శక్తి, సత్యం ఈ శక్తి, చిత్తం ఈ శక్తి, ఆనందం ఈ శక్తి, మనస్సు ఈ శక్తి, బుద్ధి ఈ శక్తి, అహం ఈ శక్తి, ప్రేమ ఈ శక్తి, నా వినయం ఈ శక్తి, నా శ్వాస ఈ శక్తి. ఈ శక్తికి నా ప్రణామములు.
ఈ శక్తి స్వాభావికంగా రహస్యమైనది, ఆఖరిగా అనంతమైనది ఈ శక్తి. ఈ భాగంలో పైన వివరించినట్లు ఒక మానవ శరీరంలో ఈ శక్తి వెన్నెముక క్రింది భాగాన గుదము మరియు జననేంద్రియాల నడిమధ్య కేంద్రీకృతమై ఉన్నది. ఈ శక్తిని చుట్ట చుట్టుకుని ఉన్న కుండలినీ శక్తి అంటారు. ఈ శక్తిని ఒక గురువు ద్వారా మేల్కొల్పడం లేదా సృష్టి కార్యక్రమం నుండి వ్యతిరేక దిశలోకి మరల్చడం జరిపినప్పుడు ఈ శక్తి ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత ప్రపంచాన్ని వినాశనం చేసి ఆ వ్యక్తిలో ఆత్మజ్ఞానాన్ని ఉదయింపజేస్తుంది. వెన్నెముక మెదడు వ్యవస్థ మాధ్యమంగా ఒక మానవ శరీరంలో ఈ శక్తి ఆరోహణం చేసినప్పుడు ఆ వ్యక్తి యొక్క మనస్సును ఉన్నత భూమికలకు తీసుకువెళుతుంది మరియు ఆ జీవాత్మ పరమాత్మలో ఐక్యం కావడం జరిగి తీరుతుంది. ఈ శక్తి సృష్టికి వ్యతిరేక దిశలో ఒక మానవుణ్ణి అమరత్వం వైపు ఎలా నెడుతుంది అనే దానిని యోగము అంటారు.